మన జాతిపిత మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం గ్రామాల్లో స్థాపించాలనే ముఖ్య మంచి ఉద్దేశంతోనే కేంద్ర ఆర్థిక సంఘము గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు మరియు జిల్లా పరిషత్తులకు నిధులు విడుదల చేసింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ నిధులను సక్రమంగా విడుదల చేయడంలో పూర్తిగా విఫలమైంది అధ్యక్ష. పంచాయతీలకు చెందాల్సిన దాదాపు పన్నెండు వేల కోట్ల స్థానిక సంస్థల నిధులను వైసీపీ ప్రభుత్వం దోచుకుంది అధ్యక్ష. ప్రథమ పౌరులైన సర్పంచ్లు ఉత్సవ విగ్రహాలుగా మారారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో సర్పంచులు మాత్రం తమ గ్రామాల్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా నిధులు లేక రోడ్డు మీద భిక్షాటన చేసిన సంఘటనలు కూడా మనము పేపర్లో చూసాం అధ్యక్ష. సర్పంచులకు పవర్ లేదు, పంచాయతీల్లో ఖాతాల్లో నిధులు లేవు అధ్యక్ష. గతంలో సర్పంచ్ నిధులల్లా ఏవైతే వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారో గత ప్రభుత్వంలో గ్రామ సచివాలయాలకు అలాగే ఆర్బీకే కేంద్రాలకు మాత్రమే భవనాలు కట్టడానికి వాడేశారు అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ విద్యుత్ బకాయిలు కూడా సర్పంచ్ల నిధుల నుంచే కట్టడం జరిగింది అధ్యక్ష. సర్పంచ్లు గ్రామాల్లో సమాధానాలు చెప్పుకోలేక తెల్లముఖం వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. స్ట్రీట్ లైట్లు వేయాలన్నా, డ్రైన్స్ క్లీన్ చేయాలన్నా, బోర్లు రిపేర్లు చేపించుకునే పరిస్థితి కూడా లేదు అధ్యక్ష గత ప్రభుత్వంలో.